Hello, welcome back to our channel. నేను మీ ఆశారాజు. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే, ఎవరైతే పిల్లలు సిక్స్ మంత్స్ స్టార్ట్ అయ్యి సాలిడ్ ఫుడ్ తినడానికి రెడీగా ఉంటారో, అలాగే కొంచెం బలహీనంగా చాలా వెయిట్ లాస్గా ఉంటారో అలాంటి పిల్లల కోసం నేను ఒక మంచి ఫుడ్ సెర్లాక్ని ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాక్సిమం అందరూ సెర్లాక్స్ని బయట కొనుక్కొచ్చుకుంటారు కదా, అవి తినడం వల్ల ప్రిజర్వేటివ్స్ పిల్లలకి అస్సలే మంచివి కాదు. అలాగే ఈ ప్రజెంట్ డోస్లో వాటి కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మనమే హెల్తీగా ఇంట్లో సెర్లాక్ ప్రిపేర్ చేస్తే పిల్లలకి చాలా మంచిది. సిక్స్ మంత్స్ ఓల్డ్ బేబీస్కి డైజెషన్ ప్రాసెస్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏదైనా త్వరగా అరిగిపోయే ఫుడ్ మాత్రమే ఇవ్వాలి. అలా అరిగే ఫుడ్ పెట్టడం వల్ల కూడా త్వరగా వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారు, ఒళ్ళు వస్తుంది కూడా. మన ఇంట్లో ఉండే పప్పు ధాన్యాలతో పిల్లలకి మంచి సెర్లాక్ ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఒక కప్పు రైస్ తీసుకోండి. ఆ కప్పు రైస్కి ఒక స్పూన్ చొప్పున అన్ని పప్పు ధాన్యాలు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, అలాగే కొద్దిగా సాబుదానా, నాలుగైదు బాదం పప్పులు, నాలుగైదు జీడిపప్పులు, అలాగే కొద్దిగా పల్లీలు, కొంచెం వాము కానీ జీలకర్రగా తీసుకొని వాటిని కొంచెం డ్రై రోస్ట్ చేస్తూ ఉండాలి. మరీ మాడిపోకుండా కొంచెం లైట్గా డ్రై రోస్ట్ చేస్తూ ఉండాలి. అవి లైట్గా రోస్ట్ అయినాక వాటిని కొంచెం చల్లారనిచ్చాక మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం మిల్లెట్స్తో కూడా సెర్లాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగులు కానీ, జొన్నలు కానీ, ఇలా లేకపోతే బ్యార్లీ గింజలు, వాటితో కూడా మనం సేమ్ ప్రాసెస్లో మనం సెర్లాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇది వీక్లీ ఫోర్ ఫైవ్ టైమ్స్ కూడా ఇవ్వచ్చు. డేలో వన్స్ ఇచ్చినా కూడా ఏం లేదు, వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఆఫ్టర్నూన్ టైం కానీ మార్నింగ్ టైంలో కానీ కొద్దిగా నెయ్యి వేసి ఉడకబెట్టిస్తే ఇది చాలా బాగుంటుంది. ఒక స్పూన్ పౌడర్ని వాటర్లో కలిపేసి అది బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఒక పది నిమిషాలైనా ఖచ్చితంగా పడుతుంది ఉడకడానికి. ఉడికించాక కొద్దిగా నెయ్యి, సాల్ట్ వేసుకొని పిల్లలకి ఇస్తే చాలా మంచిది. హోమ్ మేడ్ సెర్లాక్ మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.